తీనా, తీనా, వీడియో తీని.
అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు 6 గంటల నుంచి 7:30, 8 గంటల వరకు ఈరోజు భారీ వర్షం ఆదోనిలో కురవడం జరిగింది. ఈ భారీ వర్షం కురవడం వల్ల చాలా ఆదోనిలో వార్డులో ప్రజల్లో ఈ ఇంట్లోకి వాటర్ పోయినవి. ఆ వాటర్ పోయిన వల్ల చాలా మంది సమస్యలు, ప్రజలు చాలా పేదరికము, బియ్యము, నూనె, బట్టలు, వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ వాళ్ళ ఇంట్లో నానిపోయి చాలా ఈరోజు బీద వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కారణం ఏమంటే ఈరోజు మన ఆదోనిలో ఇంత నీళ్లు ఇంట్లో పోవడం కారణము, వంకలు ఈ విధంగా పారడం కారణం ఏమంటే గత ఏ ప్రభుత్వాలు ఉన్నా ఏదున్నా ముందస్తు వర్షాకాలంలోన మనం అనుమతులు ఆలోచించి తీసుకుంటుంటే ఏమి ఇక్కడ డ్రైను దాదాపు ఇది ఒక 6 అడుగుల డ్రైను అంటే జేసీబీలతో క్లీన్ చేస్తుంటే ఈ ఫారెస్ట్ వాళ్ళు కాంపౌండ్ కట్టడం వల్ల మనకి మోరు కూడా చిన్నగా అయింది. అంటే ఈ మొత్తం రెండు మండల కొండ ఇట్లా మొత్తం ఈ కొండ ప్రాంతాల్లో నీళ్ళన్నీ మూరంచెరువు నీళ్ళ చెరువులోకి వస్తది. మూరంచెరువు నీళ్ళ చెరువులోకి వచ్చిన తర్వాత ఆ చెరువు ఎక్కువ పారిన తర్వాత వంక భయంకరంగా పెద్ద వంక ఇది, చాలా పెద్ద వంక. అంటే రామజలికి సుఖం నీళ్లు నిండే వంక ఇది. అంత ప్రెజర్ పారుతుంది అనమాట ఈ వంక. ఇది మనం ముందస్తు ఈ జేసీబీలతో డ్రైన్ తీయలేక ఇది చిన్నగా డ్రైన్ లాగా వదిలేసినాం అనమాట. ఇది దీనివల్ల మనకి ఎంత ప్రభావం అంటే ఈ నీళ్ళన్నీ ఇట్లా వస్తూ ఈ విధంగా మొత్తం పెద్ద వంక, చాలా పెద్ద వంక ఇది. చాలా పెద్ద వంక. ఇప్పుడు ఈ ఫారెస్ట్ వాళ్ళు కూడా దీన్ని కాంపౌండ్, ఈ డ్రైన్ తీయలేక మనం కాంపౌండ్ కట్టిన వాళ్ళు కూడా దీన్ని కూడా మనకి నీళ్ళకి ఫ్రీ పోయడానికి ఇది ఒక పెద్ద మనకు సమస్య ఇది. కాబట్టి మనము ఏదన్నా ఆఫీసర్లకి ముందు వస్తే ఏదైనా ఆలోచనలు చెప్పిన తర్వాత డిపార్ట్మెంట్ కూడా ఇట్లా ఇమ్మీడియట్ గా విని ముందు ఆ చర్య తీసుకుంటే మనకి ఏ విధంగా బాగుంటుండదు. వాళ్ళు చెప్పినప్పుడు అధికారులు నిర్లక్ష్యం చేయని వల్ల కొద్దిగా మనకి ఎంత ప్రాబ్లం అంటే ఈరోజు ఆదోనిలోన ఇంట్లో నీళ్లు పోయి ఎన్ని కుటుంబాలు ఈరోజు సఫర్ అయినామంటే ఆదోనిలో మనం ఇంత ఉండి ఇంత రాజకీయాలు చేసేవాళ్ళు మనం ఈరోజు ఈ కనీసం ఈ డ్రైన్ ఏ విధంగా ఎక్కడికి మనము తీసుకోపోవాలా, ఎందుకు ఇలా వస్తున్నామని ఒక్కరైనా మనం ఆలోచించాలా, ఇంచడం లేదు. అదేవిధంగా ఈ డ్రైను పెద్ద డ్రైన్ ఇది. ముందు మనం చెప్పినాము ఆఫీసర్లకి, ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి, ఇట్లా వర్షాకాలం వచ్చినప్పుడు మనం ఈ డ్రైన్లు తీయాలా, ఈ డ్రైన్ తీయడం వల్ల మనకి ఎంత నీళ్లు పొదుపు అవుతాయి, తర్వాత మనకి వాటర్ టౌన్లకు రాకుండా దానికి కూడా మనకి ఒకటి మేలు కంట్రోల్ చేసినట్లయితుంది. ఈ డ్రైన్ చాలా పెద్ద డ్రైన్ చూడండి. ఇప్పుడు చెట్లు మొత్తం మునిగిపోయి ఎంత చిన్న డ్రైన్ అయిపోయింది. దాదాపు మనం ఈ వార్డులో మన టౌన్లో ఉన్నంత అడుగున్నర కాలువలాగా అయిపోయింది. ఇది చాలా పెద్ద డ్రైన్ కాలువ. ఈ డ్రైన్ ఆటోమేటిక్ మొత్తం ఇట్లా ముందుకు వెళ్ళి మొత్తం మన చెరువులోకి పోతుంది. ఈ డ్రైన్ మొత్తం చెరువులోకి. అసలు ఈ రోజు ఆదోనిలో నీళ్లు రావడం కారణం ఏమంటే మనము ముందర ఇలాంటి చేయలేక ఈరోజు మనం ఇబ్బంది పడేది. ఇది ఎవరిని అడిగినా, ఏ ఆదోని ప్రజలు చాలా మంది అడిగినా కూడా చెప్తారు. ఇది ఎంత పెద్ద డ్రైన్ అంటే చూడనా, దాదాపు ఫుల్ ప్రెషర్ ఇది. ఇక్కడి నుంచి నీళ్ళు, ఇది వంక దాదాపు మన చెరువు కట్ట, మన ఒకటి దర్గా వస్తుంది కటింగ్ లో, అక్కడ వరకు తీసుకొస్తే మనం ఆడ కోట ఉంటుంది, ఆడ మన మిటికిరి అనే కోట, అక్కడ ఆ చెరువులోకి నీళ్లు పడుతుంది. ఈ డ్రైన్ ఎందుకు మీరు మనము తీయలేకపోతాము? ప్రతి సంవత్సరంలో వర్షం వచ్చినా వస్తామని తెలిసి ముందే ఇలాంటివన్నీ మనం జాగ్రత్త చేస్తే ఇవన్నీ రావు కదా. ఈరోజు అనుకోవచ్చు కౌన్సిలర్ మీరు, వైస్ చైర్మన్ మీరు చేయొచ్చు కదా, ఇవన్నీ మళ్ళీ మీరే చెప్తారని ప్రజలకు డౌట్ రావచ్చు. కానీ మేము అధికారులు చెప్తున్నాం, సార్ మీరు రోజు కొత్తగా వచ్చినప్పుడు మీరు ఇక్కడ డ్యూటీలోన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బంది పడకూడదు కారణాల్లో చాలా ఉంటాయి సార్. ఇలాంటివి చేయాలన్నప్పుడు దానికి సంబంధించిన డ్రైన్లకి ఎస్టిమేట్లు వేసి, ఎస్టిమేట్లు వేసిన తర్వాత దానికి ఒక ప్రపోజల్ పెట్టి కౌన్సిలర్ అనుమతులు తీసుకుని టెండర్ పిలిచి ప్రాసెస్ చేస్తే ఇవన్నీ మనకి నీళ్లు రావడానికి అరికట్టడానికి ఒక పెద్ద ఒక అవకాశం ఉంటుంది. తర్వాత ఇక్కడ డ్రైను ఈ విధంగా ఇట్లా ఈ రోజు రణమండలకొండ రోడ్డు మేరకు వెళ్తుంది. ఇది ఎందుకు వెళ్తుంది? ఇది ఒక డ్రైన్ వారు తీసుకుని ఇట్లా ముందుకు పోయి ఆడ కటింగ్ లోన ఆ కటింగ్ లో ఒక కల్వర్ట్ సిస్టమ్ గా అండర్ గ్రౌండ్ డ్రైన్ వేసి అట్లా మేరకు తీసుకుపోయి అక్కడ కూడా లోపల మన ఆంజనేయ స్వామి చెరువు కట్ట దగ్గర ఒక విధంగా సైడ్ డ్రైన్ తీసుకుని ఆ డ్రైన్ పక్కన ఒక మంచి మేము కలవ ఇది సన్సెట్ గోడ కట్టుకుని చెరువుగా వదిలినామంటే ఎన్ని నీళ్లు పొదుపు అవుతాయి, ఎంత సమస్య మన ఆదోనిలోకి నీళ్లు రాకుండా నిలబెట్టగలము. ఒక్కసారి ఆలోచించండి. ఇది మనం చెప్పేది ఎవరికి? అధికారులకి. ఇది ఈరోజు అధికారులకి చెప్పే విషయం ఏమంటే, మీరు చెప్పిన తర్వాత ఇట్లావన్నీ నిర్లక్ష్యం చేసి ఈరోజు ఇంత ఇబ్బందులు పడేది. ఈరోజు ప్రజల్లో వార్డులకు నీళ్లు పోయినది ఎవరు నష్టము? ఎవరికి నష్టము? మా రాజకీయ నాయకులు నష్టమా? పేద ప్రజలకి ఓటేసిన ప్రజలకు నష్టం అవుతుంది. ఈరోజు వాళ్ళకు బియ్యం అంట, బట్టలు అంట, సరుకులు అంట, ఈరోజు ఎంతో మంది నష్టపోయినారు. ఈ రోజు మనం చాలా బాధపడాలి. ఈరోజు ఇంత ఉండి మనం ఈరోజు రాజకీయాల్లో ఇంత ఆదరణ ఇంత చెప్పుకునే, ఈరోజు సెకండ్ బాంబు ఆయన గురించి చెప్పుకుంటున్నాం ఈరోజు మనము ఎక్కడైనా సభలో. కానీ కనీసం ఆదోనిలో వాటర్ వస్తే ఎట్లా పోవాలని కూడా దాని కూడా మనం ఈరోజు చేసుకోలేకపోతున్నాం.
దయచేసి, ఎందుకంటే ఇది రాజకీయాలు కాదు, ఇది ఒక ఊరిని కాపాడుకున్న చేసుకునే బాధ్యత అందరిపైన, మన పైన, ప్రజాప్రతినిధుల పైన ఉంటుంది. దయచేసి అది ఆ విధంగా మనము ఏదైనా కానీ అధికారికి ఇప్పుడు కూడా చెప్తా, వర్షము రావచ్చు రాకపోవచ్చు, ఈ రోజు ఆదోనిలో నా నీళ్లు రావడము మెయిన్ ముఖ్యమైన మనం ఇవి చేయలేకే. మీరు ఏ ఇంజనీర్ దొరకరా అని నేను నిలబడి మాట్లాడతాను. ఈరోజు వాటరు తర్వాత ఆ వాటర్ ఎంత వాటర్ వృధా అయిపోయినా తెలుసా? ఈరోజు చెరువులాగా లేదు, ఇక్కడ మనము మన ఊరికి నీళ్ళు అరకట్టింది లేదు. ఆ నీళ్ళు ఎక్కడో వృధా అయిపోయి ఈరోజు గలీజులోకి వెళ్ళిపోయింది. రేపు పొద్దున్న తాగడానికి కూడా మనం ఫిల్టర్ చేసి వాడుకునేదానికి కూడా రామజీలకు చెరువులకు వదలలేక కూడా మనం మిస్ అయిపోయినాం. ఎంత నష్టం తెలుసా ఈరోజు మనకి? కుటుంబ టౌన్ ఊరు నష్టమైంది, తర్వాత వాటర్ నిలబెట్టుకోలేకపోయినాం. ఇవన్నీ మనం చేయలేక ముందు వచ్చే ఆలోచనలు ఎందుకు చేయలేకపోతున్నాం, ఎందుకు ఇవన్నీ చేయలేకపోతున్నాం? మనకి ఏమన్నా తెలియక దయచేసి అధికారులు చెప్పే మున్సిపాలిటీ ఇంజనీర్ చెప్పేది ఒకటే, మున్సిపాలిటీ వాళ్ళకి ఇలాంటివి ఏదైనా కానీ ఉన్నప్పుడు అది ప్రజాప్రతినిధులు చెప్పినప్పుడు దానిపైన యాక్షన్ తీసుకుని ఎస్టిమేట్ చేసి టెండర్లు వేసుకుని పని చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనం అదే విధంగా ఈరోజు రామ్జల్ ఈ మొత్తం ఈ వాటర్ అంతా చెరువులో పోయిన తర్వాత రామ్జల్ చెరువు ఎక్కువ అయిపోయిన తర్వాత అక్కడ ఆవుతూ వంక అనేది ఒకటి ఉంటుంది. ఆ వంక నీళ్ళు ఎక్కువ పోయిన తర్వాత పెద్దగా చెరువు నిండిన తర్వాత వంక పారితే అప్పుడు ప్రభావం, అప్పుడు ఆ వంక సైడ్ అన్ని ఇండ్లు నిండిపోతుండే, ఇండ్లోకి వస్తుండే. ఆ రోజుల్లో అది విన్నాం మనం. ఈ రోజు ఎక్కడ విన్నాం? అక్కడ ఒక డ్రైన్ ఒక వాటర్ వచ్చే కారణాలు లేవు అక్కడ. సో వాటర్ సంబంధం రావడానికి కూడా ఛాన్స్ లేవు. అటువంటి ఏరియాలోకి ఈరోజు ఇండ్లోకి నీళ్ళు పోతున్నామంటే ఎట్ట పోతుంది? ఒక ఇంట్లోకి నీళ్లు పోవాలంటే వంక మేరకు ఉండాలి, ఒక ఇంట్లోకి నీళ్లు పోవాలంటే ఒక డ్రైన్ తెగిండాల. ఈరోజు సెంటర్ ఊర్లో నీళ్లు పోతున్నామంటే కారణం ఏమి? మనం ప్లానింగ్ లోనా ఎస్టిమేట్ లోనా ముందు ప్లానింగ్ లేక కదా ఇవన్నీ. ఒక డ్రైన్ వేయాలంటే ఏ విధంగా తీసుకోపోయి డ్రైన్ వేయాలా, స్లోప్ ఎక్కడ ఉంది, మనం నీళ్ళు ఎట్లా పోతాయి, ఎన్ని ఇంచుల డ్రైన్ వేయాలా, ఎన్ని అడుగులు వేయాలా, వేస్తే మనం ఎట్లా మనకి ఈరోజు నీళ్ళు రాకుండా ఊర్లో కానీ ఇవన్నీ ఇంజనీర్ ముందు ప్లానింగ్లో వేసుకుని ఈరోజు డ్రైన్ వేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ నీళ్ళు వచ్చిన తర్వాత కలవట్ల విషయంలో కూడా ఈరోజు వార్డులో కూడా కలవట్లు ఇంజనీర్లు ఎస్టిమేట్ చేస్తారు, మనం వర్కర్లు శాంక్షన్ చేస్తాం, పనులు చేసిపోతారు. డ్రైన్ 1.5 అడుగు వేసినప్పుడు కలవట్టు ఎంత వేయాలా, 2 అడుగులు వేయాలా, 3 అడుగులు డ్రైన్ అక్కడ కలవటి దగ్గర డ్రైన్ వేసుకున్న. ఒకవేళ జామ్ అయితే రేపు పొద్దున మనం తీయడానికి ఎంత ఫ్రీ టైం ఉన్నా ఎన్ని అడుగులు అక్కడ వేసుకుంటే కలవాట బాగుంటుంది అనుకుని ఎస్టిమేట్ వేయాలి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఒకటి ఒక అడుగుకి చాలండి, ముందర వేస్ట్ అవుతుంది, అంత అవసరం ఏమి ఉండదు, ఒక డబ్బులు వేస్ట్. ఏంది డబ్బులు వేస్ట్? ఒకసారి మనం నోట్లో అన్నం వేసుకున్న తర్వాత గంతులో కూడా ఎంత పోవాలనే దాన్ని కూడా ఉంటుంది. డ్రైన్ అడుగున్నరకు ఉన్న తర్వాత కలవట ఎక్కడ, కలవట దగ్గరికి వస్తే ఎంత ప్రెజర్ అవుతుంది, ఆ ప్రెజర్కి ఎంత ఫ్రీ టైం ఉండాలా డ్రైన్ అనేది కూడా మనము ప్లానింగ్ ఎస్టిమేట్ చేసుకుంటే రేపు పొద్దున అన్నీ బాగుంటాయి. ఇలాంటివి ఇంజనీరింగ్లు ప్లానింగ్ ఎస్టిమేట్లు వేసుకున్నాక ఆఫీసర్లు వాళ్ళు ఏమంటే ఈరోజు వస్తారు, ఒక సంవత్సరం ఉంటారు, వెళ్ళిపోతారు. ఇక్కడ ఊర్లో ఉండేది ఏమి, ఓటమి గెలిచినా ఓడినా లోకల్గా మన ఊరిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది.
ప్రధానంగా మీరు అధికారుల పైన అభాండం మోపుతున్నారు కదా సార్, ఇప్పుడు గతంలో ఎవరు ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు, గతంలో ఎవరు చైర్మన్ గా ఉండేవాళ్ళు, ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఉండేవాళ్ళు?
సార్, 2000 గతంలో ఉండే గవర్నమెంట్ మా ప్రభుత్వం అయినా, మా ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అయినా మాకు ముందు వర్షాలు వచ్చే కాలానికి ముందు మాకు ఒక నెల ముందు మాకు ఎక్స్ఎమ్మెల్యే గారు అట్లా రామ్జేలు వాటర్ విషయంలో వెళ్ళిపోయి మీరు చూసుకోనండి, ఒకసారి వెళ్ళండి, వెళ్ళి రాపోండి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెరువు విషయంలో చూసుకొని మాకు అప్పుడు చెప్పేవారు అప్పుడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. అదేవిధంగా అప్పుడు ఉండిన ఎంఈ గారు, ఎంఈ మన దయాకర్గా ఉన్నా కానీ, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే అధికారుల కమిషనర్ కానీ చాలాసార్లు మేము ఇక్కడ ఎల్లంకొండ అంటే చేపల చెరువు సైడ్ కానీ, ఇక్కడ ఎల్లంకొండ కానీ, ఇక్కడ మొత్తం దర్గా సైడ్ ఏ సైడ్ వచ్చినా వాటర్స్ వచ్చినా మేము అక్కడ దాదాపు కొరంబైల్ సైడ్ కానీ, జాలం సైడ్ కానీ ఎక్కడ డ్రైన్లు ఉన్నా ఆ డ్రైన్లన్నీ మేము క్లీన్ చేసుకుంటూ వచ్చి ఈరోజు చెరువుకి నీళ్ళు చెరువులోకి వచ్చే విధంగా టేపర్గా స్లోప్ చేసుకుని మేము రిపేర్ చేయించే వాళ్ళం. అంటే ఎస్టిమేట్ వేసి ఆ పని చేయించే వాళ్ళం. ఆ విధంగా చేయించుకుంటూ ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళము. వస్తూ వస్తూ ఏమైపోయిందంటే దీన్ని మర్చిపోయినారు. ఎప్పుడు గుర్తొస్తుంది? ఇలా ఇలా జరిగినప్పుడు మన వాళ్ళకి గుర్తొచ్చింది. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఏ అధికారుల మీద ఎందుకు పడుతున్నామంటే అధికారులు మేము అనుభవంతో చెప్పింటాం. ఆ అధికారులు దాన్ని ఎస్టిమేట్ చేసి ఈరోజు పని చేపియాల. దాన్ని ఈరోజు చూడండి, ఇప్పుడు ఇది ఈ వర్షంలో కూడా దీన్ని చేపియంటే అధికారులు చేపిస్తారా?
కౌన్సిల్లో పెట్టి ఆమోదించాల్సిన బాధ్యత మీదే ఉంది. ఆమోదించిన తర్వాత ఖచ్చితంగా టెండర్లు తీసుకొచ్చి పని చేపించాల్సిన బాధ్యత కూడా మీదే ఉంటుంది. అధికారుల మీదే ప్రతి మాట మీరు మోపడంలో ఎంత కరెక్ట్?
ఇప్పుడు మా పాత్ర ఎంత ఉంది? కౌన్సిలర్, ప్రజాప్రతినిధులు పలానా చోట పలానా డ్రైన్ బాగాలేకుండా పలానా చోట వర్షాలు వస్తే ఇబ్బంది పడుతుంటాం, దాన్ని ఎస్టిమేట్ వేసి మీరు చేసి కౌన్సిల్ మీటింగ్ పెట్టండి సార్ అని చెప్తాం. ఆయన అక్కడి వరకు ఎస్టిమేట్ వేసి కౌన్సిల్ మీటింగ్ పెట్టిస్తే అక్కడ ఆమోదించిన తర్వాత దాన్ని ఫాలోఅప్ చేస్తాం. దాన్ని టెండర్ పిలిచినారా, టెండర్ కొరకని వచ్చినా వేసినారా, వేసిన తర్వాత దాన్ని ఏమన్నా అగ్రిమెంట్ అన్ని మీరు ఫాలోఅప్ అవుతున్నా అని చేసినారని మేము ఫాలోఅప్ అయ్యి దాన్ని అధికారులకు సంబంధించిన అధికారులని గట్టిగా క్వశ్చన్ వేసి అడుగుతాం. అది దాన్ని చేసి చేపించే బాధ్యత ఒక అధికారులు తీసుకోవాలి. అన్ని ప్రజాప్రతినిధులు ఏం కాదు కదా, అన్ని కౌన్సిల్స్ కాదు కదా, ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. వాళ్ళు చేయలేకున్న పక్షంలో మేము అధికారుల పైన మేము ఈరోజు మాట్లాడేది. ఈరోజు మీరు చూసుకోండి, ఇంజనీర్ సెక్షన్లోన ఎంత ఇప్పుడు కొంత మనం వాళ్ళ మీదనే కక్షను కాదండి, ఒక డీలు కానీ ఏలు కానీ ఎంఈలు కానీ ఇప్పుడు వచ్చిన పామైనా కానీ ఎవరు ఎంఈలు ఉన్నా కానీ ముందు ఒక ప్లానింగ్ ప్రకారంగా ముందు ఏది చేయాలా అని ఒక ప్లానింగ్ ప్రపోజల్ తీసుకోవాలా. ఒక ఎక్స్పీరియన్స్ అనుభవం కూర్చుని ఒక ప్లానింగ్ పోవాలా. పోకోకున్నట్లుంటే కదా ఇవన్నీ జరిగేది. ఇప్పుడు జేసీబీలో సపోజ్ మన కౌన్సిల్ మీటింగ్ చెప్పినాం ఏమని, కాలువలు సిల్ట్ విషయంలోన పలానా వాడు పలానా వాడు పలానా వాడు పలానా వాడు అని రాసుకుని వాళ్ళే కౌన్సిల్ పెట్టి ఆమోదం చేశారని తెలిపి కౌన్సిల్ పెట్టినారు ఎవరు అధికారులు. నేనే క్వశ్చన్ చేసినాను కదా, మీరు ఎవరండి ఫీల్డ్ పలానా వాడు పలానా వాడు తీయడానికి మీరు చెప్పడానికి మీరెవరు? మీకేమో తెలుస్తుంది అక్కడ, అక్కడ వాళ్ళ ప్రజలు తెలుస్తుంది, అక్కడ ఉండే లోకల్ కౌన్సిలర్ తెలుస్తుంది, అక్కడ ఎక్కడ కలవాట్లో స్టక్ అవుతుంది, ఎక్కడ జామ్ అవుతుంది, ఏం ప్రాబ్లం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద ఆ వాడు తీసుకుని మీరు పెట్టానని ఆ రోజు క్వశ్చన్ చేసి నేనే అన్నాను కదా, నిలబెట్టించినాను కదా.
ఎజెండాలో అంశాలు చేర్చేకి ఎవరికి ఉంటుంది సార్ అర్హత?
సార్ ఎజెండాలో అంశాలు చేర్చేదానికి చైర్పర్సన్కి ఉంటుంది.
మరి మీ చైర్పర్సన్కి అన్ని తెలిసే కదా ఎజెండాలో చేర్చేది కానీ అక్కడ అంశాలను ఆమోదించడానికి తీసుకొచ్చేది కానీ కౌన్సిలర్ దగ్గరికి. మరి మీ చైర్పర్సనే ఉన్నప్పుడు మీ చైర్పర్సన్ మీకు తెలియకుండానే చేసింటారా ఇవన్నీ?
సార్ ఇంత ముందు ఉండే చైర్పర్సన్ కూడా క్వశ్చన్లు వేసినాం, ఇప్పుడు ఉండే చైర్పర్సన్ కూడా తెలియక అధికారులు రాంగ్ గైడెన్స్ ఇచ్చిండొచ్చు. కౌన్సిల్ మీటింగ్లో అజెండా అంశం పెట్టేటప్పుడు చైర్పర్సన్ ఛాంబర్లో కూర్చుని సీనియర్లుగా సలహాలు తీసుకుని ఇది ఏందని కనుక్కుని ఏ అంశం పైన ఏమని ఫాలోఅప్ అయిన తర్వాత చర్చించిన తర్వాత ఆ అంశం అజెండాకి చైర్పర్సన్ పెట్టాలి మేము. కానీ అది చేయక ఏమవుతుందంటే ఒకవేళ చైర్పర్సన్కి ఏదన్నా లే మేడం చేపిస్తాను చూసి వచ్చినామని ఏదైనా చెప్పి ఏదైనా జరిగిండొచ్చు అధికారులు, కానీ నేను అయినా క్వశ్చన్ వేసిన ఇది కాదని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే జస్ట్ ఫీల్డ్లో దిగితే ఏదైనా కానీ తెలిసేది. ఈరోజు అధికారులు కానీ దయచేసి చెప్తున్నాం మేము, మీరు ఇలాంటివి ముందర మనము ఏదో కల్లా అడవి కొండ అనుకుని అంత నెగ్లెక్ట్ చేయకూడదు. ఇది ఎంత పెద్ద డ్రైన్ తెలుసా? గత నీ కొండను ఎవరినైనా అడగండి ఆదోని ప్రజలు చెప్తారు. ఇది అంత నీళ్ళు ఈరోజు ఆదోని నీళ్ళు దాదాపు ఇదే డ్రైన్ కానీ కరెక్ట్ ఉంటే ఈరోజు మొత్తం వాటర్లో చెరువులోకి పోతుంది. ఈరోజు చాలా ఆదోని నీళ్ళు మనకి చాలా మ్యాక్సిమం 50% 80% తగ్గుతుంది. అంత ప్రభావం ఇది ఈ డ్రైన్ వల్ల. ఈరోజు నీళ్ళు ఇదైపోయినాయి, మనం ఊరికి చేసినాము, చాలా పేద ప్రజలు నష్టపోయినారు. ఈరోజు ఒకటి చెప్తున్నాము, దయచేసి అందరూ ఆలోచించాల్సింది, ఏదన్నా డ్రైన్లు ఏమన్నా వేసినా మీరు డ్రైన్ ఒక 10 అడుగులు డ్రైన్ ఉంటుంది, 10 అడుగులు డ్రైన్ ఉన్నప్పుడు లేదంటే 8 అడుగులు డ్రైన్ వేసేటప్పుడు ఒక 6 అడుగులు స్థలం వదులుతారు. ఎందుకు? అక్కడ ఇంజనీరింగ్ ప్లానింగ్లో మనము రూల్స్ చెప్తుంది, కానీ అక్కడ ఆ పక్కన కూడా ఎవరు డ్రైన్ హౌసెస్ కానీ ఎంకరేజ్మెంట్ కింద రాకూడదని మనం కూడా ఏం చేస్తాం, ఈరోజు స్థలం ఉండాలంటే కాళ్ళ మీదే కట్టేస్తాం. మనం కూడా ఏమే కాలువ చిన్నగా చేస్తాం. ఇప్పుడేం ప్రెజర్ వస్తుందా, ఇప్పుడేమో వస్తుందా అంటాము. యాడో వచ్చిన కాలువకి యాడో దగ్గరికి ప్రెజర్ దగ్గర అందువల్ల ఈరోజు నీళ్లు ప్రెజర్ కొట్టుకుని వాటిలో టౌన్లోకి వచ్చేస్తాయి.
సార్ ఈరోజు మీరు సందర్శించారు కదా, ఇప్పటికైనా ఏదైనా అంటే కౌన్సిల్ దృష్టి తీసుకొని వచ్చి దీనికి ఏమైనా డ్రైన్ కానీ ఏర్పాటు చేసేది ఆమెకు అవసరాలు ఉందా? ఊరికి ఏమైనా సందర్శించడానికి ఒకటి వచ్చారు?
ఈరోజు సందర్శించి రావడానికి కూడా కారణము దీన్ని అంత ఒక ప్రెస్ మీడియాలో చెప్పి ప్రజలకు చెప్పి ఒక పైన వదిలేదానికి కాదు.
చేత దులుపుకునేదానికి కాదు. దయచేసి ఒకటే చెప్తున్నా, ఈరోజు మీ ప్రెస్ వాళ్ళు దొరికొచ్చి ఇక్కడ చూసి ఇక్కడ చెప్పడానికి కారణం ఒకటే, ఖచ్చితంగా ఇవన్నీ ఎస్టిమేట్లు ఖచ్చితంగా వేపిస్తాం. ఇది అంటే అంత పెద్ద డ్రైన్ ఇక్కడ ఎంత చేయాలో అంతవరకు పైన పైన కానీ తీపిచ్చి ఖచ్చితంగా ఎస్టిమేట్ వేపిస్తాం. ఫ్రిడ్జ్ ఖచ్చితంగా వేయించి ఖచ్చితంగా టెండర్ పిలిపించి మ్యాక్సిమం దీన్ని చేయించేయడానికి ఈరోజు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కానీ పైన మాటలు కాదు, ఖచ్చితంగా చేసి చూపిస్తాము ఈ డ్రైన్ విషయంలో. ఎందుకంటే మాకు వాటర్ వేస్ట్ కాకూడదు, ఆదోని ప్రజలకు వాటర్ వేస్ట్ కాకూడదు, ఇండ్లోకి నీళ్ళు రాకూడదు. దయచేసి ప్రజలు గుర్తించకండి, డ్రైన్ పక్కన స్థలం వదిలిన తర్వాత ప్లానింగ్ ప్రకారం ఎందుకు వదిలింటారు? మనం కూడా కాలువ డ్రైన్ సన్నగా చేసి మనం కూడా ఒత్తుకొని వచ్చి ఈ రోజు ఏ కాలువ ఎంత పోవాలో డ్రైన్, ఎంత ప్రెజర్ నీళ్ళు పోవాలని ఇంజనీరింగ్ ప్లానింగ్ ప్రకారమే డ్రైన్ వేసింటారు. అటువంటి మనం వదులుకొని అవసరానికి బట్టి ఎంకరేజ్మెంట్కి ముందుకు వచ్చి డ్రైన్లు సన్ని చేసుకుని కాలువ ఒత్తుకుని వచ్చి ఈ రోజు అన్ని ఎక్కడిదెక్కడ చిన్న చేసిన తర్వాత మనకి నీళ్లు పోయడానికి కూడా ఆస్కారం లేకున్నప్పుడు సమయం ఎట్లుంటుందంటే ఈ రోజు పరిస్థితి జరుగుతుంటాయి. కొన్ని మనం కూడా అర్థం చేసుకుని కొన్ని విషయాల దయచేసి ఇక్కడ డ్రైన్ ఎంతవరకు ఉందో ఆ డ్రైన్కి అంతవరకు వేసినప్పుడు దాన్ని అందరూ సహకరించి రోడ్డు ఎంకరేజ్మెంట్. ఇప్పుడు డ్రైన్ ఒత్తిడి వల్ల నీళ్లు ఎక్కువైపోతాయి, రోడ్డు వైనింగ్ ఒత్తిడి వల్ల చిన్నగా అయిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి. నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ అన్ని ఒకరికొకటి లింక్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో అధికారులు కూడా ఖచ్చితంగా పిలుచుకొచ్చి ఇవన్నీ చూపించి ఎస్టిమేట్ వేయించి ఇవన్నీ క్లీన్ చేయించి బాధ్యతగా తీసుకుంటామని నేను చెప్తున్నా.
మీ పదవి కాలం కూడా అంత లేదు, ఇంత లోపలే ఇది చేస్తారంటే ప్రజలు ఎలా నమ్మాలి సార్ ఆదోని పట్టణం?
సార్ ఇప్పుడు నేను పదవి ఉండదు అధికారం ఉండదని ఇక్కడ రాలేదు. మేము ఉండేది 8 నెలలు 7 నెలలు అయినా కూడా, మేము 7 నెలలు 10 నెలలు అయినా కూడా మేము బాధ్యతగా ఎస్టిమేట్ వేయించి వాళ్ళకి కౌన్సిల్ తీర్మానం చేసి టెండర్ ప్రాసెస్ చేస్తాము. అది అధికారం ఉన్నా అధికారం లేకున్నా ప్రజలు మంచి చేయాలన్నప్పుడు ఊరు మంచి చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధం లేదు. ఖచ్చితంగా మాకు 8 నెలల టైం ఉంది, చేయడానికి 6 నెలలు 5 నెలల చాలు, పెద్ద టైం కూడా అవసరం లేదు. టెండర్ ప్రాసెస్ పిలిచి 2-3 నెలలు 5 నెలల లోపల పిలిచి చేయొచ్చు. అయినా మాకు రాజకీయాలుగా ముఖ్యం, ప్రజా సేవ ముఖ్యమని ఈ విధంగా తెలియజేస్తాం.
కూటమి నాయకుల ఒత్తిడితోనే అధికారులు కౌన్సిల్ సహకరించడం లేదంటారు.